బీసీల అభ్యున్నతే కూటమి ప్రభుత్వ లక్ష్యమని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో కార్పొరేషన్లు ఏర్పాటు చేశారే తప్ప ఒక్క పైసా నిధులు ఇచ్చిన పాపాన పోలేదని విమర్శించారు. నగరంలోని సెంట్రల్ నియోజకవర్గం అజిత్ సింగ్ నగర్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు Gouda corporation chairman Venkata Gurumurthy, TDP నాయకులు కొనకల్లా బుల్లయ్యతలతో కలిసి ప్రభుత్వ విప్ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం చేశారు. అనంతరం ఎమ్మెల్యే బోండా ఉమా మాట్లాడుతూ బీసీలు అంటే వెనకబడిన తరగతుల వారు కాదని తెలుగుదేశం పార్టీకి వెన్నెముక అన్నారు. నాయ బ్రాహ్మణుల దుకాణాలలో నెలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తుందని తెలిపారు. దీని వలన వారికి ఆర్థిక భారం తగ్గుతుందన్నారు. చేనేత కార్మికుల ప్రోత్సాహానికి 5 కోట్ల ఆర్థిక సాయం, హ్యాండ్లూమ్ వారికి 200 నుంచి 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సరఫరాలు చేస్తున్నామన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 5 ఏళ్ల పాలనలో కార్పొరేషన్లు ఏర్పాటు చేశారే తప్ప ఒక పైసా నిధులు ఇచ్చిన పాపాన పోలేదని విమర్శించారు. కార్యక్రమంలో నాగవంశీయుల corporation chairman Errabothu Ramana, Shalivahana corporation Perepi Eshwara, TDP రాష్ట్ర కార్యదర్శి నవనీతం సాంబశివరావు, లూకా సాయిరాం గౌడ్, బీసీసీఎల్ అధ్యక్షుడు ఇప్పిలి రామ్మోహన్, పద్మశాలి సంఘం డైరెక్టర్ సింగం వెంకన్న పాల్గొన్నారు.
ఓకే, గత 5 సంవత్సరాలుగా 2019-24 మధ్య బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ని బలహీన వర్గాల వాళ్ళుగా వాళ్ళని బలహీనులుగానే ఉండాలని ఆనాటి ప్రభుత్వం ఆలోచన చేసింది. కానీ ఈనాడు తెలుగుదేశం ప్రభుత్వం బీసీలు అంటే బలహీన వర్గాలు కాదు, బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ కాదు, బ్యాక్ బోన్ కమ్యూనిటీస్ అని ఈరోజు అన్ని రకాలుగా వాళ్ళకి అండగా ఉంటా ఉన్నాం. కుల వృత్తులు చేసుకునే వాళ్ళకి ఆదరణ పథకం అని, అలాగే ఈ బలహీన వర్గ సామాజిక వర్గాల్ని ఆర్థికంగా పరిపుష్టి చేయటం కోసం అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మా గౌడ సోదరుల్ని బ్రాందీ షాపుల్లో వాటాలు ఇచ్చాం, వాళ్ళకి షాపులు ఇచ్చాం. ఎటువంటి ఆక్షన్లు, ఎటువంటి ఒత్తిళ్లు లేకుండా వాళ్ళు స్వేచ్ఛాయుత వాతావరణంలో వ్యాపారం చేసుకునే దానికి స్కీముల్లో 10% షాపులు ఇచ్చాం. అట్లాగే ఇవాళ బారుల్లో వాళ్ళకి షాపులు బార్లు ఇస్తూ ఉన్నాం. అట్లాగే నాయి బ్రాహ్మణులకి ఉచిత కరెంటు.
రాష్ట్ర ప్రభుత్వం బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పట్ల వరాలు జల్లు కురిపించారు. నాయ బ్రాహ్మణ సోదరులకి షాపుల్లో 150 యూనిట్లు ఉంటే ఉచిత కరెంటు, దాన్ని 200 యూనిట్లు చేయటం. అదేవిధంగా చేనేత సోదరులకి, కార్మికులకి మరి 5 కోట్లు థ్రిఫ్ట్ ఫండ్ని రిలీజ్ చేయటం. అదేవిధంగా హ్యాండ్లూమ్కి అయితే 200 యూనిట్లు, పవర్ లూమ్కి అయితే 500 యూనిట్లు కరెంటుని ఉచితంగా ఇవ్వటం. అంతేకాకుండా మరి చేనేత సోదరులకి ప్రతి సంవత్సరం కూడా 25,000 రూపాయలు వారికి ఆర్థికంగా సహకారం చేయటం. దాంతోపాటు గౌడ సోదరుల గతంలో షాపుల్లో 10% వాటా అంటే 345 షాపులు ఇచ్చారు. ఈ రోజున బారులో కూడా 10% వాటా ఇచ్చారు. ఈ సందర్భంగా మా బీసీ బడుగు బలహీన వర్గ సోదరులందరం కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి ఈరోజు పాలాభిషేకం చేశాం బోండా ఉమా గారి నాయకత్వంలో సెంట్రల్ నియోజకవర్గంలో. ఎందుకు చేశామంటే అసలు బీసీలకి మొట్టమొదటిసారిగా ఈ దేశంలో స్థానిక సంస్థల్లో 20% వాటా ఇచ్చింది ఆనాడు నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు 33% చేసి బీసీలకు రాజ్యాధికారం ఇచ్చినటువంటి వాళ్ళు. మరి